మన జీవితం సంతోషంగా గడవడానికి, ఆనందంగా ముందుకెళ్ళడానికి మనం కొన్ని పనులను ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అవి ఏంటి అనే విషయం మనం ఇక్కడ తెలుసుకుందాం. ప్రతి వారం కొంత డబ్బుని ఖచ్చితంగా పొదుపు చేయండి. ఎందుకంటే మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, మనం ఏ హోదాలో ఉన్నా, మనకు అవసరం వచ్చినప్పుడు మనం అప్పటికప్పుడు ఎవరినీ అడగలేం. అలా అని ఉన్న స్థిరాస్తిని అమ్మలేం. కాబట్టి నీ భవిష్యత్తు కోసం నువ్వు ప్రతి వారం పొదుపు చేయడం కంపల్సరీ. మరొకటి, నువ్వు ఏ హోదాలో ఉన్నా, ఎంత సంపాదించినా ఖచ్చితంగా నీ తల్లిదండ్రుల మాటను వినాలి. ఎందుకంటే నీ మంచి కోరుకునే వాళ్ళలో ముందుండేది నీ తల్లిదండ్రులే. కాబట్టి వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించి నీకేమైనా చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా వినాలి. మరొకటి, మనం స్నేహితులను ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంచుకునాలి. ఎందుకంటే మనం మన చుట్టూ ఉన్న వాతావరణం, మన చుట్టూ ఉన్న పరిసరాల ఆధారంగానే మనం మన వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటాం. కాబట్టి మన వ్యక్తులు ఉన్నతమైన వారుగా ఉంటే మనం కూడా ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటాం, ఉన్నతమైన విజయాలను సాధిస్తాం. మరొకటి, మనం ఖచ్చితంగా స్వతంత్రంగా బ్రతకడం నేర్చుకోవాలి, స్వతంత్రంగా ఉండడం తెలుసుకోవాలి. అంటే మనం మన పనులని మనం చేసుకోగలగాలి. మన పనుల కోసం మనం ఎవరిపైన ఆధారపడకూడదు. ఎందుకంటే మనం మన పనుల కోసం మరొకరిపై ఆధారపడితే కొన్నిసార్లు చులకనవుతాం, కొన్నిసార్లు ఇబ్బంది పడతాం. కాబట్టి మన పనులను మనం చేసుకోగలిగేలా మనం ఉండాలి. మరొకటి, మీరు ఏ వయసు వారైనా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా, మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చిన్న చిన్న పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నానని ఎప్పుడూ అనుకోవద్దు. కాబట్టి ఎప్పుడూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరొకటి, మీరెప్పుడు ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటూ ఉండండి. అలా ఎప్పుడు ఏదో ఒక విషయాన్ని తెలుసుకోవడం వల్ల మన మెదడు చురుకుగా పనిచేయగలుగుతుంది. కాబట్టి మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కాబట్టి ఎప్పుడూ బద్ధకంగా ఉండకుండా ఏదో ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. మీరు ఇప్పుడు నేను చెప్పిన విషయాలను ఫాలో అయ్యి మీకు మీరు అమలు చేయగలిగితే మీరు ఖచ్చితంగా బాగుంటారు. మీ జీవితంలో ఖచ్చితంగా సంతోషం అనేది ఉంటుంది.